ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రైతుల పరిస్థితి రోజు రోజుకి దిగజారిపోతుంది. గతంలో పత్తి పంట, కంది పంట, మిర్చి పంట వగైరా అన్ని పంటలకు సంబంధించినటువంటి రైతులు ఇబ్బందులు ఎదుర్కొంటూ నానా అలసాట్లు పడుతూ వ్యవసాయాన్ని ఆల్మోస్ట్గా తగ్గించేశారు. కమర్షియల్ క్రాప్లకి మారుపేరైనటువంటి పల్నాడు జిల్లాలో ఒకప్పుడు పత్తి విపరీతంగా సాగు చేసి మా ప్రాంతంలో ఈ రోజున పత్తి పంట సాగు చేయటం మానేసిన పరిస్థితి కనిపించింది. అలానే మిర్చి పంట, ఇక్కడ మిర్చి పంట వాణిజ్య పంటనేస్తూ దాదాపు ఎకరానికి 1,00,000 నుంచి 2 లక్షల రూపాయల దాకా పెట్టుబడులు పెడుతూ ఇక్కడ ఉన్నటువంటి ఎంతోమంది ప్రజలకి జీవనోపాధిని చూపిస్తూ ట్రాక్టర్లు కావచ్చు, ఆటోలకు కావచ్చు, కూలీలకు కావచ్చు, పురుగు మందుల షాపులు కావచ్చు, ఎంతో జీవనోపాధిని చూపిస్తున్నటువంటి ఈ ప్రాంతం ఈ రోజున మిర్చి వేస్తున్న విస్తీర్ణంలో సగానికి పైగా తగ్గించేయడం జరిగింది. చాలామంది జీవనోపాధిని కోల్పోవడం జరిగింది. ఆ వేసిన కొద్దిపాటి విస్తీర్ణంలో కూడా ఈ రోజున మిర్చి పంటకి పెట్టుబడులు, విపరీతమైన పెట్టుబడులు, దారుణంగా రసాయనిక ఎరువులు వాడాల్సిన దుస్థితి. వాడినా సరే ఈ రోజున ఉన్నటువంటి పరిస్థితులు మళ్ళీ నల్ల తామర పురుగు అటాక్ అయింది. దానికి తోడుగా దిగుబడి మీద ప్రభావంతో పాటుగా వచ్చిన దిగుబడికి రేటు కూడా ఈ రోజున దారుణంగా పడిపోయింది. ఒకప్పుడు క్వింటా 18 నుంచి 20 వేల రూపాయలు అమ్మినటువంటి గత సీజన్లో ఇదే రోజుల్లో 18 నుంచి 20 వేల రూపాయలు అమ్మినటువంటి మిర్చి ఈ రోజున సగానికి సగం పడిపోయి దాదాపు 10 నుంచి 12 వేల రూపాయలు, 13 వేల రూపాయలు అడుగుతున్నారు అంటే పరిస్థితిని ఒకసారి అంచనా వేసుకోవచ్చు. పెట్టుబడులు ఏమాత్రం తగ్గట్లేదు, రోజు రోజుకి పెట్టుబడులు పెరుగుతూనే ఉన్నాయి. కానీ దిగుబడులు మాత్రం రోజు రోజుకి తగ్గిపోతున్నాయి. దానికి తోడు మద్దతు ధరలు కూడా, పంటకి రేట్లు కూడా దిగిపోవటం మూలాన ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగం మొత్తం సర్వనాశనం అయిపోయింది. ఇక ప్రభుత్వాలు ఏ పార్టీ అధికారంలో ఉన్నా సరే ఒక సినిమా తీసినప్పుడు సినిమా ప్రొడ్యూసర్ కావచ్చు, సినిమా నిర్మాత, సినిమా హీరో కావచ్చు వచ్చేసి బెనిఫిట్ షోలు అడిగితే బెనిఫిట్ షోలకు పర్మిషన్లు, టికెట్లు రేటు పెంచుకుంటామంటే టికెట్ల రేట్లకు పర్మిషన్లు ఇస్తున్నటువంటి ఈ ప్రభుత్వాలు ఈ రోజున రైతులు ఇంతలా చితికిపోతుంటే, నాశనం అయిపోతుంటే కుటుంబాలు కుటుంబాలు మద్దతు ధరల విషయంలో కానీ, ప్రభుత్వం తరపు నుంచి వారిని ఆదుకోవటం విషయంలో కానీ, లేకపోతే పంటలకు సంబంధించినటువంటి ఇన్సూరెన్స్ సక్రమంగా అందించడంలో కానీ విఫలమవుతున్నాయి ప్రభుత్వాలు. అన్ని ప్రభుత్వాలు విఫలమవుతున్నాయి. ఇది ఏ ఒక్క ప్రభుత్వం దీన్ని మనం మినహాయింపించే ప్రసక్తి లేదు. ఎందుకంటే వ్యవసాయ రంగం నాశనం అవడానికి అన్ని ప్రభుత్వాలు తలా ఒక చెయ్యేసింది. ఒక మనిషిని పూడ్చిపెట్టడానికి తలా ఒక పిరికెడు మట్టేస్తే వాడు బొంద పూడిపోయినట్టుగా ఈ రోజున వ్యవసాయ రంగం సర్వనాశనం అవడానికి అన్ని ప్రభుత్వాలు, అన్ని పార్టీలు తలా ఒక పిరికెడు మట్టేసి పూర్తి చేశాయి. దాన్ని మరలా నిలదొక్కాలంటే అన్ని పార్టీలు, అన్ని ప్రభుత్వాలు మరలా గోతి తీసి మొక్కను నాటాల్సిన అవసరం ఈ రోజున ఏర్పడింది.
ఆ ప్రయత్నాలు ప్రభుత్వాలు చేస్తున్నాయా అంటే నాకైతే కనిపించట్లేదు. ఎంతప్పటికీ అభివృద్ధి IT కంపెనీలు లేకపోతే పారిశ్రామిక కంపెనీలు ఈ వేలోనే నడుస్తున్నారు కానీ, లేని కంపెనీలు తీసుకురావడానికి ప్రయత్నాలు చేస్తున్నారు కానీ, ఉన్న ఇండస్ట్రీ వ్యవసాయ రంగం అనే ఉన్న పెద్ద ఇండస్ట్రీని కాపాడటానికి ఎవరూ ఎటువంటి ప్రయత్నాలు చేయట్లా. మరి ఇది వ్యవసాయ రంగం ఇండస్ట్రీగా కనిపించట్లేదేమో, లేకపోతే వ్యవసాయ రంగం వల్ల భారతదేశానికి కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కానీ ఉపయోగం లేదేమో నాకైతే అర్థం అవట్లేదు. అధికార పార్టీ అలానే ఉంది, ప్రతిపక్ష పార్టీ అలానే ఉంది. నిన్న అధికారంలో ఉన్న వైసీపీ రైతులకు వరగబొడిసిందే లేదు, ఈ రోజు అధికారంలో ఉన్న టీడీపీ వరగ పొడుస్తుంది ఏం లేదు. ఖచ్చితంగా వ్యవసాయ రంగాన్ని కాపాడండి, రైతులను హక్కును చేర్చుకోండి. రైతులేందే మీ ప్రభుత్వాలు లేవు, సమాజం లేదు. ఇవాళ ఎంతమంది ప్రజలకి వ్యవసాయ రంగం జీవనోపాధినిస్తుంది? వీళ్ళందరికీ ప్రభుత్వం జీవనోపాధి కల్పించాలంటే సాధ్యపడుద్దా? ఒక రైతును కాపాడితే 1000 మందికి జీవనోపాధి చూపిస్తాడు. అదే 1000 మందికి ప్రభుత్వం జీవనోపాధి ఇవ్వాలంటే సాధ్యపడుద్దా? ఆలోచన చేయండి. వ్యవసాయ రంగం అనే ఒక పెద్ద ఇండస్ట్రీని కాపాడండి అని మొత్తుకుంటున్నాం. దాని గురించి ఆలోచన చేసే పరిస్థితులు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనిపించట్లేదు. రైతు సంఘాలు ఉన్నాయి, వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియదు, ఎక్కడున్నారో తెలియదు, ఏ సమస్యల మీద పోరాటాలు చేస్తున్నారో తెలియట్లేదు. ఏదేమైనప్పటికీ కుదేలైపోయినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న వ్యవసాయ రంగాన్ని మరలా గాడిన పెట్టాలి అంటే ప్రభుత్వం ఖచ్చితంగా చొరవ తీసుకోవాలి. ఏదైతే రైతాంగం ఈ రోజున ఏ పంటలు వేస్తూ నష్టపోతుందో గమనించేసి వాళ్ళలో అవేర్నెస్ తీసుకుని వచ్చేసి ప్రభుత్వం ఖచ్చితంగా రైతుల్ని మరలా వ్యవసాయ రంగం వైపు మరల్చకపోతే, అతి పెద్ద ఇండస్ట్రీ అయినటువంటి వ్యవసాయ రంగాన్ని నిలదొక్కకపోతే, రాష్ట్రంలో ఉన్న ప్రతి పౌరుడికి మీరు ఎన్ని కరువు పనులు ఇచ్చినా, ఎన్ని ఉపాధి హామీ పథకంలో పనులు చూపించినా సరే వాళ్ళ కుటుంబాలు గడవడానికి సాధ్యపడదని చెప్పేసి ఈ వీడియో ముఖం తెలియజేసుకుంటూ ప్రజలందరికీ చేతులు జోడించి పెట్టుకుంటున్నాను. వ్యవసాయ రంగాన్ని కాపాడండి, రైతును కాపాడండి, మీరు బ్రతకండి.